అమ్మా నాన్నలు తప్పు చేస్తే, పాపము చేస్తే ఖచ్చితంగా ఆ దోషం అనేది పిల్లల మీద ఉంటుంది. ఎన్నోసార్లు మనమే అన్నాం, వాళ్ళ అమ్మా నాన్న చేసిన పాపం ఊరకనే పోయిద్దా, ఈడికి తగిలింది అని అన్న అనలేదా? వినలేదా? విన్నాము, అన్నాం కూడా. నోరే కదండి, పుసుక్కునే మాట్లాడతాం ఏదైనా సరే. మన దాకొస్తే కానీ మనకు అర్థం కాదు ఆ విషయం. పక్కోళ్ళ నాన్న అనాలంటే ఈజీగా అనేస్తాం. అంటే అమ్మా నాన్నలు చేసిన పాపం ఉంది, ఆ పాపాన్ని బట్టి ఖచ్చితంగా ఆ దోషము పిల్లల మీద ఉంటుంది అని అనుకుంటే దానికి సంబంధించిన కొన్ని రిఫరెన్స్లు మనం చూడొచ్చు. యోబు గ్రంథంలో నుంచి ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిది చూద్దాం.
వారి పిల్లల మీద మోపుటకై దేవుడు వారి పాపమును దాచిపెట్టునేమో.
ఉమ్, ఉమ్. ఏమండి, వారి పిల్లల మీద మో నేరం మోపడానికి, వారి పిల్లల మీద, పుట్టిన పిల్లల మీద మోపుటకై దేవుడు వారి పాపమును దాచిపెట్టునేమో. అంటే అమ్మా నాన్న చేసిన పాపాలు పిల్లల మీద రుద్దటానికి దేవుడు ఏమైనా దాచిపెట్టాడా? అది ఊరకనే పోయితే అమ్మా నాన్న చేసిన పాపం అని అనుకో అనుకుంటా కదండి మనం. వారి పిల్లల మీద మోపుటకై దేవుడు వారి పాపమును దాచిపెట్టునేమో అని మీరు చెప్పుచున్నారు. మనం అనుకుంటాం అంతే. చేసిన వారు దానిని అనుభవించినట్లు ఆ ఎవరైతే చేస్తారో వారికి శిక్ష అన్నట్లు, చేసిన వారు దానిని అనుభవించినట్లు ఆయన వారికే ప్రతిఫలం ఇచ్చునుగాక.
ఆయన.
అంటే అమ్మా నాన్నలు చేసినటువంటి పాపము పిల్లల మీదకి రాకుండా దేవుడు దాచాడు అనుకుంటున్నావా? లేదు నాన్న, ఎవరు పాపం చేస్తే అది వాళ్ళ మీదకే వస్తుంది శిక్ష, వాళ్ళే అనుభవించాలి అని ఇక్కడ మనకు వాక్యం చెప్తారు.